ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాత పిత పార్వతీ పరమేశ్వర వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. హరి ఓం. జై వీరభద్ర, జై ఉరుకుందన, జై సీతారాం, జై గంగా మాతకి జై, భారత్ మాతకి జై. వీరభద్ర నమః. ప్రజలందరికీ మే పదమూడో తారీఖు మన ఎలక్షన్ డే. ఆ రోజు సోమవారం పడుతుంది పదమూడవ తేదీ. అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని, ఇది ఒక మీకు ఒక అగ్ని పరీక్ష. ఈ వీరభద్ర స్వామి మీకు ఒక అగ్ని పరీక్ష పెడుతున్నాడు. ధర్మాన్ని పట్టుకుంటారా అధర్మాన్ని పట్టుకుంటారా మీకు ఒక పరీక్ష పెడుతున్నాడు. ఈరోజు పదేళ్ళు పాలన చూపించినాడు. మళ్ళీ ఆ పాలనలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వైఎస్ జగన్ గారు ఇచ్చినారు. మళ్ళీ వీళ్ళ పాలన మీరు ఏ విధంగా ఓటు మార్కులు ఇస్తారో, ధర్మం ఎవరు పక్కుందో అధర్మం ఎవరు పక్కుందో మీకు ఇప్పుడు స్వామి ఛాయిస్ ఇచ్చినాడు. మళ్ళీ దీంట్లో ఎంతమంది స్వామిలో దృష్టిలో పాస్ అవుతారో ఎంతమంది ఫెయిల్ అవుతారో మనం చూద్దాం. అందుకే ప్రజలందరూ మన పనులు ఎన్నున్నా కూడా మనకి ఎంత అవసరమైన ఈ ఐదేళ్ళ భవిష్యత్తు, రాబోయే రోజులు మన పిల్లల భవిష్యత్తు ఆలోచన చేసుకొని మే పదమూడవ తేదీ అనగా సోమవారం రోజు అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా మనకు ఒక ఆయుధం ఇచ్చినాడు. ఈ ఓటు హక్కు ద్వారా అవినీతిని అంతమొందించడానికి మనకు ఒక హక్కు ఇది. మనకి నాయకుడు ఏదన్నా దురహంకారంతో ప్రవర్తించినా, సరిగా రాజ్యం పరిపాలించి చేయకున్నా అతనికి ఒక్కసారి ఈ ఆయుధంతోన బయటికి పంపించచ్చు అనమాట. ఈ విధంగా ఉంటుంది ఆయనకి చర్మగీతం పాడేది. అందుకే ప్రతి ఒక్క ప్ర ప్రజలందరూ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి తర్వాత భారతదేశ ప్రజలందరికీ ఇది ఒక మెసేజ్ అందరికీ తెలుపుతున్నాను. తమ ఓటు హక్కును వినియోగించుకొని తద్వారా ధర్మాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. తర్వాత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుని వినియోగం చేసుకోండి. తర్వాత జూన్ నాలుగుకి ఆ పరమశివుడు నిర్ణయం ఉంటుంది, శివుడి ఆజ్ఞ. ధర్మానికి విజయం ఉంటుంది. ఇది వీరభద్రయుగము. అధర్మానికి అంతం ఉంటుంది. దుష్టులు శిక్షించబడతారు, ధర్మాత్ములు కాపాడబడతారు. అన్ని మంచి దినాలే ఉంటాయి. జై వీరభద్ర నమో మరియు.